ఒక్కసారి మా కిచెన్లోకి వచ్చి చూడండి ఎంత అందంగా ఉందో. సొంత ఇల్లు అయితేనే అందంగా తయారు చేసుకోవాలా, అద్దిళ్ళకి తయారు చేసుకోకూడదా? సొంత ఇల్లేంటి అద్దిల్లేంటి, ఏదైనా సరే మనం ఉన్నామంటే దాన్ని అందంగా ఉంచుకోవడం మన బాధ్యత. కిచెన్ని చూస్తుంటే నాకు ఒక పాట గుర్తొస్తుంది, రెడీగా ఉండండి పాడేస్తాను.
నేనంటూ ప్రత్యేకం, నాదంటూ ఓ లోకం, పడలేను ఏ జోక్యం అంతేనండి. బాగుంది మీ టేస్టు, నాకెంతో నచ్చేట్టు, మనసెంతో మెచ్చేట్టు మీ మీదొట్టు.
ఆపమ్మ తల్లి విన్లాక్ చేస్తున్నాం అనుకోవద్దండి, ప్లీజ్ దయచేసి ఓపిక్గా వినండి. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరి డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ సంవత్సరం నుంచి నా వీడియోస్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ప్రీవియస్ వీడియోలో కొన్ని కిచెన్ ఐటమ్స్ కొన్నాను కదా, వాటిని నేను ఎలా అరేంజ్ చేశాననేది చూపిస్తానని చెప్పాను. ఫస్ట్ అయితే నా పాత కిచెన్కి బ్లాక్ టైల్స్ ఉండేటివి, వాటికి నేను స్టిక్కరింగ్ చేశాను. ఎందుకంటే నాకు వీడియోస్లో లైట్ కలర్ కనిపించాలి అనుకున్నాను అనమాట. దానికోసం ఇలాగ స్టిక్కరింగ్ చేసుకున్నాను. అలాగే ఈ విండోకి కూడా కొన్ని డెకరేషన్ చేశాను అనమాట. కానీ ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను చేయబోయే వీడియోస్కి కిచెన్ని చాలా మంచిగా రెడీ చేసుకోవాలి అని డిసైడ్ అయ్యి నేను ఈ స్టిక్కరింగ్ అంతా పీకేశాను. దానికోసం మా వాడి హెల్ప్ తీసుకున్నాను, ఎందుకంటే మా వాడు నాశనం చేయడంలో ఫస్ట్ ఉంటాడనమాట, ఏదైనా పీకి పందిరేయడంలో. అందుకే వాడికి అప్పచెప్పాను ఆ విషయాన్ని. స్టిక్కరింగ్ అంతా పీకేశాక డెకరేట్ చేసుకున్నవన్నీ కూడా తీసేశాను నేను. కిచెన్ అయితే బాగా గార పట్టిపోయిందండి. ఎందుకంటే నేను చేసింది కాదు అది, నాకు ముందున్న వాళ్ళు చాలా ఘోరంగా తయారు చేశారు ఇంటిని. దాని తర్వాత నేను చేరాను, కానీ నాకు అంత టైం లేదు చేసుకోవడానికి, ఎందుకంటే నాన్నగారు చనిపోయి ఉన్నారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మేము దిగేయాల్సి వచ్చింది ఇంట్లోకి. అప్పుడు పెద్దగా టైం లేక వీడియోస్ చేయాలని తొందరలో నేను ఇలా స్టిక్కరింగ్ చేసేసుకున్నాను. కానీ ఇప్పుడు రాబోయే కుకింగ్ వీడియోస్కి కిచెన్ అయితే మంచిగా చేసుకోవాలనుకుంటున్నాను, దానికోసం స్టార్ట్ చేసేసాను ఇదంతా. ముందైతే ఈ గారబట్టిన జిడ్డు కోసం నేను బేకింగ్ సోడాని, నిమ్మకాయని, ఇంకా లిక్విడ్ డిటర్జెంట్ని వేసుకొని అందులో కాస్త వాటర్ పోసుకొని ఇలా బాగా నానబెట్టేసాను అనమాట. నానబెట్టిన తర్వాత టైల్స్ని స్టీల్ పీస్ వేసి బాగా రుద్దేశాను. రుద్దేశాక దాని మీద ఉన్న గారంతా పోయింది. నేను ఇక్కడైతే స్లో మోషన్లో చూపిస్తున్నాను, కానీ చాలా ఫాస్ట్గా రుద్దానండి. నాకైతే మొత్తం హ్యాండ్స్ అంతా పెయిన్ వచ్చేసాయి నైట్కి. ఇలా వంట చేసి పిల్లల్ని హస్బెండ్ని ఆఫీస్కి పంపడం, రోజు కొంచెం ఈ వంటగది పని చేసుకోవడం, ఇదే నాకు ఫోర్ డేస్ నుంచి అయిపోయింది. మొత్తానికి ఫైనల్గా నీట్గా టైల్స్ అయితే మెరిసిపోతూ వచ్చాయి అన్నమాట. ఆ తర్వాత నేను ఫస్ట్ అయితే చాక్ పీస్ తోటి ముగ్గులు వేసేసుకొని దాని మీద వైట్ పెయింట్ తెప్పించుకొని ముగ్గులు వేసేసాను. ఏదో నాకు వచ్చి రాని ముగ్గులు అలా వేసాను. నచ్చాయో లేదో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా పాన్ ఒకటి పాడైపోయింది ఉంటే మా ఇంట్లో దానికి ఇలా రెడ్ కలర్ పెయింటింగ్ వేసేసి చిన్న చిన్న బొమ్మలు వేసేసాను. ఇది మా ఫ్యామిలీ అన్నట్టు.
మా ఆయన, నేను, నా కొడుకు, నా కూతురు. కిచెన్ బ్రింగ్స్ ఫ్యామిలీ టుగెదర్ అన్నట్టు ఇలా చిన్న చిన్న బొమ్మలు వేసి దీనికి కొంచెం ఫ్లవర్ వాజ్లోని కొన్ని లీవ్స్ తీసి అంటించేశాను. మొత్తానికి ఇది చాలా అందంగా తయారైంది. ఇంకా ఫైనల్గా దీనికోసం నేను కొన్న చాలా ఐటమ్స్ని ఇలాగ డెకరేట్ చేసుకున్నాను. ఈ ఐటమ్స్ అన్నీ ఎక్కడ తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను, వీటి స్టోరీస్ అన్నిటిని నేను ఇంతకుముందు వీడియోలో పెట్టున్నాను, ఖచ్చితంగా చూసేయండి. వీటి కాస్ట్లు కూడా దీన్ని క్లియర్గా చెప్పాను ఆ వీడియోలో. అయినా రెంట్ హౌస్కి ఇంత డెకరేషన్ అవసరమా అని చాలామంది అనుకోవచ్చు, ఎందుకంటే మేము ఇంకా సొంతిల్లు తీసుకోలేదని తెలుసు అందరికీ. సొంతిల్లు అయితే ఏంటి, అద్దిల్లు అయితే ఏంటండి, మనం ఉండే ఇంటిని ఏదైనా సరే నీట్గా ఉంచుకోవాలి, అలాగే చూడడానికి చక్కగా ఆర్గనైజ్ చేసుకోవాలనేది నా ఉద్దేశం. ఈ రోజుల్లో అందరికీ క్లాసీగా ఉండే క్లాసిక్ కిచెన్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. కానీ నాకు మాత్రం పాత రోజుల్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే మట్టితో చేసిన పొయ్యిల మీద పేడతో అలికి తెల్లని ముగ్గులు వేసి చక్కగా దాని మీద వంట చేసేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు. నాకు అలా ఉండాలంటే చాలా ఇష్టం. కానీ ఈ హైదరాబాద్లో అలాంటి మట్టి పొయ్యిలు మనకి ఎక్కడ దొరకవు కాబట్టి మనకున్న వాటి దాని వాటి మీదే ఇలా ముగ్గులు వేసుకొని కొంచెమైనా ఆ పాతకాలం నాటి జ్ఞాపకాలను ఇందులో చూసుకోవాలనేది నా కోరిక. నాకైతే ఇది డ్రీమ్ కిచెన్ అని చెప్పచ్చు. నా కిచెన్ ఇలాగే ఉండాలనుకుంటాను, అందుకే నేను ఇలాగే తయారు చేసుకున్నాను నా ఊహల్లో ఉన్నట్టుగా. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసేయండి. అలాగే మన కుకింగ్ వీడియోస్ని తప్పకుండా ఫాలో అయిపోండి. కుకింగ్తో పాటు ఇంకేదైనా టాపిక్స్ మీద కూడా వీడియో చేయమంటే తప్పకుండా చేస్తాను, అది కూడా కామెంట్ చేసి చెప్పండి. నాకు ఒక కోరిక ఉందండి, ఆ కోరిక నా సొంత డబ్బులతోటే చేసుకోవాలి అని. దానికోసమే నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఆ కోరిక ఏంటి అనేది ఈ యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిన రోజు మీతో షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా. అప్పటి వరకు మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఒక ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడి తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకోవాలని తపన పడుతుంది. అలాంటి ఒక అమ్మాయికి మీరు సపోర్ట్ చేయకుండా ఉంటారా? ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నాను. మీరు నాకు సపోర్ట్ లేనిదే నేను ఏమి చేయలేను, అడుగు కూడా ముందుకు వేయలేను. మీరు నాకు చేసేదల్లా ఒక లైక్, ఒక షేర్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం. ఒక ఆడపిల్ల ఎదుగుదలకి ఈ మాత్రం సాయం చేయకుండా ఉంటారా అని అనుకుంటున్నాను. మన ఛానల్లో రాబోయే మంచి మంచి వ్లాగ్స్ ఇంకా కుకింగ్ వీడియోస్ కోసం నెల్లూరు అమ్మాయి ఛానల్ని లైక్ చేసి ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు.